హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే కర్రీ ఏంటంటే టమాటా పచ్చడితో మిల్ మేకర్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇంట్లో టమాటాలు లేవని మీరు బాధపడుతున్నారా? అయితే ఓకే, ఈ విధంగా మీరు ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రిపేర్ చేసి మీరే నాకు కామెంట్ పెట్టండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా వేపుకొని అందులో మనం కొంచెం నానబెట్టుకున్న మిల్ మేకర్లను అందులో వేసి అవి బాగా వేగిన తర్వాత టమాటా పచ్చడి కొంచెం వేయాలండి. అదంతా మొత్తం బాగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం ఆ టమాటా పచ్చడి అంతా కలపాలి. తర్వాత కారం వేసాను, పసుపు, ఉప్పు వేసాను. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కలుపుతూ మనం ఇలా ప్రిపేర్ చేయాలండి. చూస్తున్నారు కదా, అంతా కలిసింది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే దగ్గరికి ఇది అవుతుందండి. కొంచెం గరం మసాలా వేస్తున్నానండి ఇక నేను. ఓకే, ప్రిపేర్ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ప్రిపేర్ చేయండి. ఎన్వి తిన్న వాళ్ళు కూడా ఇలా మిల్ మేకర్ కర్రీ పూర్తి చేసుకోండి. Okay, bye bye.